కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు తెలియజేస్తున్నాను. మరి గడిచిన వారము దేవుని సన్నిధిలో అద్భుతమైన రీతిలో ఓబేదెదోము యొక్క ఇంటిని గురించి దేవుడు మనతో మాట్లాడాడు. ఎంతమందికి గుర్తుంది? ఓబేదెదోము ఇంట్లో ఏముంది? మందసం అంటే దేవుని శక్తికి నిదర్శనం, దేవుని శక్తి అన్నమాట. మందసం ఎక్కడ ఉంటుందో దేవుని శక్తి అక్కడ ఉంటుంది, దేవుని అభిషేకం అక్కడ ఉంటుంది. ఓబేదెదోము యొక్క గృహములో మనమందరము కూడా ఆ గృహము యొక్క స్థితిని మరలా మనం కలిగి ఉండాలని ఓబేదెదోము ఏ విధంగా అయితే దేవుని మందసాన్ని ధైర్యంగా తీసుకెళ్ళాడో అలాగే మనము కూడా తీసుకువెళ్ళి ఆయనను మన ఇంట్లో పెట్టుకోవాలని గడిచిన వారము మనం మాట్లాడుకున్నాం. దేవునికి స్తోత్రం చెప్పాలి. అలాగే మరి ఇప్పుడు మందసము లేదు కదా, మరి మందసమును ఎలా తీసుకుని వెళ్ళాలి? ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి? మందసము అంటే ఏమిటి? ఆ రోజు దేవుని మందసము మోసుకుని వెళ్ళేవారు. స్తోత్రం చెప్పాలి. అయితే ఉదాహరణకి మందసము అన్న మాటకి అర్థం ఏంటంటే దేవుని శక్తే. సైన్యములకు అధిపతి యెహోవాను పేరు పెట్టిన మందసం అని చెప్పుకున్నాం కదా, అవునా? మందసం వస్తే ఎవరు వచ్చినట్టు? దేవుడు వచ్చినట్టే. మరి ఈరోజు ఆ మందసము క్రొత్త నిబంధన ప్రకారంగా ఆ మందసం ఏమిటి? ఆ గృహములో మందసం ఉండాలి అంటే క్రొత్త నిబంధన ప్రకారంగా మందసం ఏమిటి అన్నది మనం ఆలోచన చేసుకోవాలి. స్తోత్రం చెప్పాలి. ఉదాహరణకి ఆ మందసములో ఉండే వస్తువుల గురించి మీకు నేను చెప్తాను. మొట్టమొదటిగా ఆ మందసములో ఉండే వస్తువు ఏంటంటే రెండు ఆజ్ఞలు, అంటే రెండు రాతి పలకలు. దేవుడిచ్చిన ఆజ్ఞలు గల రెండు రాతి పలకలు ఆ మందసములో ఉంటాయి. రెండు, సిగిరించిన అహరోను కర్ర ఆ మందసములో ఉంటుంది. మూడు, మన్నాను కొలిసే ఒక పాత్ర ఆ మందసములో ఉంటుంది. ఇప్పుడు మందసములో ఉండవలసినవి ఏమిటి? ఒకటి, దేవుని ఆజ్ఞలు గల పలకలు. రెండు, సిగురించిన అహరోను కర్ర. మూడు, మన్నాను కొలిసిన బంగారు పాత్ర. ఈ మూడు ఆ మందసములో ఉన్నాయి. ఆ మందసము ఎవరి ఇంటికైతే వెళ్తుందో ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. ఏ పట్టణంలో అయితే ఉంటుందో ఆ పట్టణం దీవించబడుతుందని మనం తెలుసుకున్నాం, అవునా? దావీదు పట్టణం మందస్సమున్న పట్టణం, ఓబేదెదోము ఇల్లు మందసమున్న ఇల్లు. కేవలం 3 నెలల్లో ఇంటి పరిస్థితులే మారిపోయినాయి.
ఆ ఇంటిని దేవుడు అద్భుతముగా ఆశీర్వదించేశాడు, ఉన్నతముగా ఆశీర్వదించేశాడు ఒక అద్భుతమైన రీతిలో. ఆ ఇంటినే కాదు, ఓబేదెదోముకి కలిగిన వారిని తనకు సమస్తమును దేవుడు ఆశీర్వదించకుండా వదలలేదు, చక్కగా ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పుడు ఆ మందస్సమును గురించి, ఆ మందస్సము కలిగి ఉన్న ఇంటిని గురించి మనం తెలుసుకుందాం. స్తోత్రం చెప్పాలి. దేవుని బిడ్డలారా, కొర్నేలి గురించి మనం తెలుసుకుంటే కొర్నేలి ఇంటిని కూడా దేవుడు చాలా ఉన్నతంగా ఆశీర్వదించాడు. కొర్నేలిని, కొర్నేలి కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. రక్షణ ఆశీర్వాదాలు ఆ గృహంలోనికి వచ్చాయి. మరి ఇప్పుడు మనం ఆలోచన చేస్తే కొర్నేలి ఒక భక్తి కలిగిన వ్యక్తే కానీ భక్తి విషయంలో జ్ఞానము కలిగిన వాడు కాడు. కొర్నేలి భక్తి కలిగిన వాడే కానీ రక్షణ లేని అన్యుడితో సమానం. రక్షణ లేదు అతనికి, దేవుని గూర్చిన అంత జ్ఞానం లేదు. దేవునిని గూర్చిన అంత జ్ఞానము కలిగిన వాడు ఏదో తనకు తెలిసిన రీతిలో భక్తి చేస్తాడు, తనకు తెలిసిన రీతిలో ప్రార్థన చేస్తాడు, తనకు తెలిసిన రీతిలో దాన ధర్మాలు చేస్తాడు, తనకు తెలిసిన రీతిలోనే అనేక మందికి సహాయం చేస్తాడు. నీతిమంతుడని మంచివాడని పేరు పొందిన వ్యక్తి ఈ కొర్నేలి. ఈ కొర్నేలి గురించి మనం ఆలోచన చేస్తే, ఈ కొర్నేలి ఒక రోజున ప్రార్థన చేస్తున్న సమయంలో ఒక దేవదూత అతనికి కనబడతాడు. ఆ దేవదూత అతనికి కనబడినప్పుడు ఆ దేవదూత అతనితో మాట్లాడతాడు. కొర్నేలి, నీ దాన ధర్మాలు నిత్యము దేవుని సన్నిధిలో కనబడుతున్నవి అన్నాడు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయితే నువ్వు దాన ధర్మాలు చేస్తున్నావు కానీ, నీవు నీతిమంతుడిగా బ్రతుకుతున్నావు కానీ, నీ నీతి నీతి కాదు, నీ నీతి నీతి కాదు. దేవుని నీతి ఒకటి ఉంది, నువ్వు దాన్ని వెతకాలి. దేవుని నీతి ఉంది, దాన్ని నువ్వు పొందుకోవాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని నీతిని పొందుకుంటావో, దేవుని నీతి ప్రకారంగా నడుస్తావో, అప్పుడు నీవు 100% నీతిమంతుడిగా తీర్చబడతావు. మరి ఇప్పుడు నేను అంత నీతిమంతుడిగా తీర్చబడాలంటే ఏం చేయాలయ్యా అని అడుగుతున్నాడు కొర్నేలి. దాన్ని నీకు చెప్పడానికి ఆ రక్షణ మార్గము, రక్షణ ఆశీర్వాదము, రక్షణ ఆనందము నీ ఇంటిలో ఉంచడానికి పేతురు అని ఒక దైవజనుడు ఉన్నాడు, అపోస్తులుడు. అతడు ఇక్కడికే దగ్గరలో ఒక పట్టణంలో ఉన్నాడు. ఒక సిమోను అనే ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడు. నువ్వు వెళ్ళి ఆ పేతుర్ని పిలిపించుకుని ఆ పేతురు యొక్క మాటల ప్రకారంగా నిన్ను నీవు కట్టుకోగలిగితే, నిన్ను నీవు సరిచేసుకోగలిగితే, నిన్ను నీవు దేవునికి అప్పచెప్పుకోగలిగితే ఖచ్చితంగా నీ ఇంటిలో రక్షణను గూర్చిన సంగీత సునాదము ఉండబోతుంది. స్తోత్రం చెప్పాలి. చెప్పండి, రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడుతుందని ఈ కొర్నేలికి దేవదూత చెప్తున్నాడు. ఈ దేవదూత చెప్పిన వెంటనే పేతురు గారి దగ్గరికి పంపించాడు. ఎవరు?
ఈ కొర్నేలి కొంతమంది మనుషులను ఆయన్ని తీసుకుని రండి, ఆయన్ని తీసుకుని రండి అని చెప్పాడు. ఎప్పుడైతే కొర్నేలి ఆ మనుషులు పంపించాడో ఆ మనుషులు చర్మకారుని ఇంటికి, అనగా సిమోని ఇంటికి వచ్చారు. ఈలోగా మిద్ది మీద ప్రార్థన చేస్తున్నాడు. ఆకలేస్తుంది మనోడికి, పేతురు గారికి. మిద్ది మీద ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుని దిగొచ్చాడు. అక్కడ ఒక దర్శనం కలిగింది. అది సందర్భం కాదు, అది ఇప్పుడు నేను చెప్పను, అది ఆ సందర్భం వేరు. అయితే ఆ దర్శనాన్ని చూసిన తర్వాత పేతురు కిందకి దిగి వచ్చేసరికి ఈ మనుషులు కనిపించారు. ఆ మనుషులు కూడా వెళ్ళాడు. వెళ్ళేసరికి కొర్నేలి ఇంట్లో ఇలాగే చాలామంది కూర్చుని ఉన్నారు. వాళ్ళెవరు దేవుడు అంటే తెలియదు, వాళ్ళెవరికి కూడా దేవుడు అంటే తెలియదు. కొద్దిపాటి జ్ఞానం కూడా దేవుని గురించిన జ్ఞానం వాళ్ళకి లేదండి. కానీ కొర్నేలి మీద ఉన్న గౌరవంతో కొర్నేలి కౌరంపగానే అందరూ వచ్చేసారు, కూర్చున్నారు. ఎవరు వస్తారట, ఏవో చెప్తారట, అవి వింటే మనకు ఆశీర్వాదమట, దీవెనంట అని చెప్పేసి ఆ మనుషుడి కోసం ఎదురు చూస్తున్నారు. దేవదూత ఏ మనుషుడి గురించి అయితే చెప్పాడో ఆ మనుషుడి కోసం ఎదురు చూస్తున్నారు. ఆ మనుష్యుడు రాగానే కొర్నేలి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు. వెంటనే కొర్నేలి కాళ్ళ మీద పడిన వెంటనే పేతురు అన్నాడు, లేదు లేదు, నేను నీ వంటి మనుష్యుడిని అని చెప్పి వాళ్ళందరినీ చూసి ఆశ్చర్యపోయి యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చిన రక్షణను గూర్చిన సువర్తమానం అక్కడ చెప్పాడు. స్తోత్రం చెప్పాలి. ఏం చెప్పాడు? యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన సువర్తమానం అక్కడ చెప్పేసరికి వింటున్న వారందరి మీదికి ఏమొచ్చింది? పరిశుద్ధాత్మ అభిషేకం దిగొచ్చాడు. చెప్పండి, వింటున్న వారందరి మీదకి ఏం దిగొచ్చాడు? పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము వారందరి మీదకి దిగొచ్చాడు. చూద్దాం చూడండి, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44 నుండి మనం చదువుకుందాం. 44 నుండి.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరించబడుట చూసి విభ్రాంతి నొందెను.
కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి.
స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అక్కడ కూర్చున్న వారు అందరి మీద ఏ శక్తి దిగొచ్చింది? ఏ అభిషేకం దిగొచ్చింది అంటే, ఈరోజు పరిశుద్ధాత్మను పొందుకోవడానికి నువ్వేవేవో వెతకక్కర్లేదు, ఎక్కడికెక్కడికో పరుగులెత్తక్కర్లేదు. పరిశుద్ధాత్మ అభిషేకం ఎలా దిగి వస్తాడో తెలుసా? ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తును గూర్చిన బోధ, విశ్వాస సహితమైన బోధ వింటున్నావో, ఆ విశ్వాస సహితమైన బోధ వింటున్నప్పుడు ఆ బోధ నా కోసమే దేవుడు ఏర్పరిచాడు, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా నన్ను దర్శిస్తున్నాడని నువ్వు విన్న దాన్ని బట్టి నువ్వు పశ్చాత్తాపడగలిగితే పరిశుద్ధాత్మ అభిషేకం దిగొస్తాడు. ఖచ్చితంగా దిగొచ్చేస్తుంది పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి దిగి వచ్చిన వెంటనే నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ శరీర క్రియలు, నీ శరీర ఇచ్చలు అన్నీ కాలిపోతాయి. దైవికమైన శక్తితో, దైవికమైన అభిషేకంతో నీలో ఇంకా దైవికమైన వాతావరణమే నెలకొల్పుతుంది ఆ అభిషేకం. దైవికమైన ప్రత్యక్షతలతో నువ్వు నింపబడతావు. ఇంకా నీలో ఉన్న ప్రతి విషయము కూడా దేవునికి మహిమకార్థంగా మారిపోతుంది తప్ప దేవునికి ఆయాసకరమైనది, ఆయనకి దుఃఖము కలగజేసేది ఏది కూడా నీలో ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు అగ్నితో దహించి వేశాడు కాబట్టి, సమస్తమును అగ్నితో దహించి వేశాడు కాబట్టి, దేవునికి ఆయాసకరమైనది దహించి వేశాడు కాబట్టి ఇంకా అంతా కూడా దేవునికి మహిమకార్థమైన జీవితమే నీలో కనబడుతుంది. దేవునికి మహిమకార్థమైన ప్రత్యక్షతలే నీలో కనబడతాయి. ఆయన అభిషేకమే నీలో కనబడుతుంది. ఇది గుర్తుంచుకోవలసిన విషయం. అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి నీతో ఉండాలి అంటే ఈరోజు ఈ మాటలు నువ్వు ఖచ్చితంగా నీ హృదయంలో ముద్రించుకోవాలి. నీతో పాటు తీసుకుని వెళ్ళాలి ఈ మాటలను. ఆ మాటలను నెమరు వేసుకుంటూ ఉండాలి. ఆ మాటలను ధ్యానిస్తూ ఉండాలి. ఆ మాటలను బట్టి ప్రార్థన విజ్ఞాపనలను జరిగిస్తూ ఉండాలి. ఆ మాటలను బట్టి నిన్ను నువ్వు సరి చేసుకుంటూ ఉండాలి. ఆ మాటలను బట్టి పశ్చాత్తాపముతో నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. రెండవది, విరిగి నలిగిన స్థితికి నువ్వు రావాలి. అప్పుడు దేవుడు నిన్ను దర్శించి నిలబెడతాడు. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్పాలి. మంచిది. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్ముడు దిగిన వెంటనే బాప్తిసం తీసుకోమని ఆజ్ఞ ఇచ్చాడు అక్కడ వాళ్ళకి. మీరు నీటి మూలముగా బాప్తిసం పొందాలి అని చెప్పి వారికి ఆజ్ఞ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈలోగా దేవుడు ఆ కుటుంబాన్ని, అక్కడికి వచ్చిన వారిని అందరినీ రక్షణతో దర్శించడమే కాకుండా ఆశీర్వాదముతో కూడా నింపుతాడు. ఆశీర్వాదము కూడా ఆ కుటుంబానికి సమృద్ధిగా ఇస్తాడు దేవుడు. సమృద్ధిగా దేవుడు ఆ కుటుంబానికి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. రైట్. ఈరోజు నేను చెప్తున్నాను, ఓబేదెదోము ఇంటిలోనేమో మందసముంది, ఆశీర్వదించబడ్డాడు. మరి ఈరోజు మందసము లేదు కదా, ఎలా ఆశీర్వదించబడతాము అంటే ఆ మందసానికి సాదృశ్యమే దేవుని సేవకుడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఈరోజు ఎవరైతే దేవుని సేవకుని చేర్చుకుంటున్నారో వారు దేవాది దేవుణ్ణి చేర్చుకుంటున్నారు. వారింట్లో మందస్సం ఉంది. ఎందుకంటే దేవుని సేవకుడు అంటే అర్థం ఏమిటంటే దేవుని వాక్యముతో నింపబడిన వాడు.
దేవుని వాక్శక్తి అతనికి ఉంది. అది రెండు పలకల ఆజ్ఞల, దేవుడిచ్చిన ఆజ్ఞలు గల రెండు పలకలతో సమానము దేవుని వాక్శక్తి దైవజనుడుకున్నది. స్తోత్రం చెప్పాలి. రెండు, సిగురించిన అహరోను కర్ర. సిగురించిన అహరోను కర్రకు సాదృశ్యం ఏంటంటే, దైవజనుడు ఒకప్పుడు దైవజనుడు కాకమునుపు ఎండిపోయిన జీవితం కలిగిన వాడు, ఎండిపోయిన బ్రతుకు కలిగిన వాడు, ఎండిపోయిన జీవితంతో ఆ బ్రతుకుతో లోకములో భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోయిన వాడిని దేవుడు పిలుచుకుని నాశనమైపోయిన అతని జీవితాన్ని, పాడైపోయిన అతని జీవితాన్ని మరలా సేవ ద్వారా సిగురింపజేసి మరలా అతనికి ఒక నూతన జీవితాన్ని ఇచ్చి అతన్ని నీతిమంతునిగా తీర్చి నిలబెట్టిన స్థితి అహరోను చేతి కర్ర, సిగురించిన చేతి కర్రతో దైవజనుడు సమానము. దేవునికి మహిమ కలుగును గాక. మూడు, మన్నాను కొలిసిన బంగారు పాత్ర. మన్నాను కొలిసిన, ఆ మన్నాను కొలిసి ఇచ్చిన బంగారు పాత్ర, దేవునికి స్తోత్రం చెప్పాలి. అదే ఆత్మతో నిన్ను నింపగలిగిన దైవజనుడు. ఆత్మతో నిన్ను నింపడానికి తాను ప్రార్థన చేసి దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టి నీ ఇంటికి వచ్చి నీ కోసం ఆశీర్వాదాలు, దీవెనలు, నీ ఇంటికి సమాధానము, నెమ్మది విడుదల చేయగలిగిన వాడు దైవజనుడు. స్తోత్రం చెప్పాలి కదా. దైవజనుడు నీ ఇంటికి వస్తే దేవుని ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు దైవజనుని చేర్చుకోవాలి. ఒక విధంగా మనం చూస్తే కొర్నేలి అనే వ్యక్తిలో చాలా మంచి గుణాలు ఉన్నాయి, గుర్తించండి. ఒకటి కాడి నుంచి చదువుదాం చూడండి, 10వ అధ్యాయము 1 కాడి నుంచి.
పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియాను భక్తిపరుడొకడు
విటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియను భక్తిపరుడు కైసారులో ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. స్తోత్రం చెప్పండి. మరి ఇతడు భయభక్తులు కలిగిన వాడా కాదా? దాన ధర్మాలు చేస్తున్నవాడా కాదా? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే. కానీ ఏమీ లేదంటే రక్షణ లేదు, ఆశీర్వాదం లేదు. అర్థమవుతుందా? ప్రార్థన చేస్తున్నాడు, భయభక్తులతో ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, కానీ ఇతని జీవితంలోనికి అసలైన రక్షణ, అసలైన ఆశీర్వాదం, పరలోక సంబంధమైన ఆనందము రావాలి అంటే ఆ కుటుంబంలోనికి దైవజనుడు ఖచ్చితంగా రావాలి. ఆ కుటుంబంలోనికి దైవజనుని చేర్చుకోవాలి. ఈరోజు చాలామంది ఎలాగున్నారంటే, ఇంటికాడ ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలకించడా? మనం దేవునికి సమాధానం మనం దేవునికి ప్రార్థన చేస్తే సమాధానం మనకి రాదా? దైవజనుడు అవసరమా మనకి? దైవ సన్నిధి అవసరమా మనకి? ప్రార్థన అవసరమా మనకి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. కొర్నేలు కూడా అలాగే ఉన్నాడు ఒకప్పుడు. భక్తిపరుడని పేరుంది అతనికి. నీకు ఇంకా అంత భక్తి ఉండదు. కానీ కొర్నేలికున్న భక్తి సామాన్యమైన భక్తి కాదు. దాన ధర్మాలు చేసే గుణం కూడా ఉంది ఆయనకి. నీతిపరుడు.
ఏమండి, కుటుంబంతో సహా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే. కానీ అతని జీవితంలో వెళితే ఏంటంటే దైవజనుడు లేడు, రక్షణ లేదు. రక్షణ అనేది, పరిశుద్ధాత్మ వరం అనేది ఎప్పుడు వచ్చింది? దైవజనుడు ఇంటికి వచ్చిన తర్వాతే వచ్చింది. అతడు దైవజనుని చేర్చుకున్న తర్వాతే వచ్చింది. దైవజనుడికి వేరుగా, సంఘానికి వేరుగా ఉన్నంత వరకు అతడు కేవలము భక్తిపరుడే తప్ప దేవుడు మెచ్చుకునేంత భక్తిపరుడు కాడు. దేవుని ఆశీర్వాదము, రక్షణానందము పొందుకునేంత భక్తిపరుడు కాడు. ఆనాడు ఓబేదెదోము ఇంటిలోనికి మందస్సము వెళ్ళిన తర్వాత వచ్చిన ఆశీర్వాదము కన్నా ఇప్పుడు పేతురనే మందస్సము కొర్నేలి ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత వచ్చిన ఆశీర్వాదం చాలా గొప్పది. ఓబేదెదోము ఇంటిలోనికి మందస్సం వెళ్తే కేవలం లోక సంబంధమైన ఆశీర్వాదం వచ్చింది, లోక సంబంధమైన దీవెన వచ్చింది, అవునా? లోక సంబంధమైన సమృద్ధి వచ్చింది. కానీ కొర్నేలి ఇంటిలోనికి పేతురనే మందస్సం వచ్చేసరికి జాగ్రత్తగా వినాలి, రక్షణను గూర్చిన ఆశీర్వాదం వచ్చింది, పరలోక సంబంధమైన ఆశీర్వాదం వచ్చింది, పరిశుద్ధాత్మని అభిషేకమనే ఆశీర్వాదం వచ్చింది. మీరు గమనించండి. ఇప్పుడు మందస్సం అంటే ఏమిటి? ఇప్పుడు మందస్సము ఎవరు? స్తోత్రం చెప్పాలి. దైవజనుడు వస్తా వస్తా ఏం తీసుకొస్తాడో తెలుసండి మన గృహానికి? ప్రకటన గ్రంథము 18 అధ్యాయము 1వ వచనం చదవండి. ప్రకటన గ్రంథము 18 అధ్యాయము 1వ వచనం.
అటు తర్వాత మహా అధికారము గల వేరొక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని.
అటు తర్వాత మహాధికారము కలిగిన వేరొక దూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచి తిని, అతని మహిమ చేత చెప్పండి, ఇప్పుడు ఇతనికి మహిమ ఎక్కడది?
అతని మహిమ చేత భూమి ప్రకాశించెను.
దేవదూతకి కేవలం ఆఫ్టర్ ఆల్ అండి. దేవదూత దేవుని ముందు, దేవుణ్ణి స్తుతించేవాడు దేవదూత, దేవుణ్ణి గణపరిచేవాడు దేవదూత, దేవుణ్ణి ఆరాధించేవాడు దేవదూత. ఆరాధించేవాడే కానీ ఆరాధనకు యోగ్యుడు కాదు దేవదూత, గుర్తుంచుకోండి. స్తుతించేవాడే కానీ స్తుతులకు పాత్రుడు కాడు దేవదూత. మరి అలాంటి దేవదూత పరలోకము నుండి దిగి వచ్చేసరికి అతని ముఖక్రాంతి ద్వారా, అతని మహిమ ద్వారా భూలోకమంతా ప్రకాశిస్తుందట, భూలోకమంతా వెలిగించబడుతుందట. కేవలము దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించే ఒక దేవదూత, కేవలము దేవుణ్ణి మహిమపరిచే ఒక దేవదూత భూమి మీదకి వచ్చేసరికి ఆ మహిమ భూమి చూసిందండి. అంటే మీరు గమనించండి, ఈ దేవదూత ఎక్కడున్నాడు? ఇతని నివాసం ఏమిటి అంటే, ఈ దేవదూత నివాసము పరలోకములో దేవునితో ఉంది, దేవునితో సహవాసం ఉంది, దేవునితో మాట్లాడేవాడు, దేవుణ్ణి ఆరాధించేవాడు, దేవునితో సహవాసం చేసేవాడు, నిత్యము దేవుని సన్నిధిలో కనిపెట్టేవాడు. కాబట్టి ఆ మహిమ, దేవుని మహిమ ఇతనిలోనికి వచ్చింది, ఆ దేవుని ప్రత్యక్షత ఇతనిలోనికి వచ్చింది, దేవుని ప్రభావం ఇతనిలోనికి వచ్చింది. ఆ మహిమతో, ఆ ప్రత్యక్షతతో, ఆ ప్రభావంతో ఎప్పుడైతే భూలోకానికి దిగి వచ్చాడో భూలోకమంతా వెలిగించబడుతుంది.
అర్థమైందా? అర్థమైందా లేదా? ఒక్కసారి మరలా చదవండి ఆ మాట.
తర్వాత మహాధికారము గల వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని.
అటు తర్వాత మహాధికారము కలిగిన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట
అతని మహిమ చేత భూమి ప్రకాశించెను.
చెప్పండి ఇప్పుడు, ఎవరి మహిమ చేత? దేవుని మహిమ చేత, పరిశుద్ధాత్ముని మహిమ చేత, తండ్రి అయిన దేవుని మహిమ చేత, యేసుక్రీస్తు ప్రభువు వారి మహిమ చేత అనాలి. కానీ ఒక దేవదూత మహిమ చేత ఏమిటండి? ఆ దేవదూత అంటే ఎవరో కాదు, దేవుని సేవకుడే. అవునా కాదా? ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు ఉన్నాయి. ఆ 7 సంఘాల యొక్క కాపరులను ఏమన్నాడు తెలుసా? సంఘ దూతలు అన్నాడు. ఏమన్నాడు? దూతలు అన్నాడు. ఇప్పుడు దూత అంటే ఎవరు చెప్పాలి? దైవజనుడు. ఇప్పుడు ఆ దైవజనుడు నీ ఇంటికి వస్తే ఏమి తీసుకొస్తున్నాడో తెలుసా? ఎక్కడి నుంచి వస్తున్నాడు అనుకుంటున్నావు? దేవునితో గడిపినవాడు, దేవునితో సహవాసం చేసినవాడు, దేవుని మహిమను పొందుకున్నవాడు, దేవుని అభిషేకమును పొందుకున్నవాడు, దేవుని పిలుపును పొందుకున్నవాడు, దేవుని ప్రత్యక్షతను పొందుకున్నవాడు, మంచి సాక్ష్యము పొందుకున్నవాడు. అటువంటి వ్యక్తి నీ ఇంటికి మహిమతో వస్తున్నప్పుడు నీ ఇల్లు ప్రకాశిస్తుంది, నీ గృహము ప్రకాశిస్తుంది, నీ ఇల్లు ఆశీర్వదించబడుతుంది, నీ ఇల్లు దీవించబడుతుంది, నీ ఇల్లు ఉన్నతమైన స్థితికి వెళుతుంది, ప్రతి పరిస్థితి ఆశీర్వాదకరంగా మారుతుంది. అర్థమవుతుందా? ఓబేదెదోము ఇంటిలో 3 నెలలు ఉన్న మందసము, కానీ కొర్నేలి ఇంట్లో పేతురనే మందసము. తేడా చూడండి, గమనించండి. అందుకని మొన్నటి వారం చెప్పాను, ఇంకో గృహం ఉంది, ఇంకో ఇంటి గురించి చెప్తాను, కానీ చెప్పను ఇప్పుడు, ఆ రోజే చెప్తానని కూడా చెప్పాను. ఈరోజు కొర్నేలి ఇల్లు, స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎవరి ఇల్లు? కొర్నేలి ఇల్లు. ఆనాడు ఓబేదెదోము ఇల్లు, ఈనాడు కొర్నేలి ఇల్లు. ఆలోచించు, దేవుని మందస్సం అంటే ఈ రోజుల్లో దేవుని మందసం, దేవుని పిలుపు ఉన్న సేవకుడు. ఆ రోజు మందసం అంటే దేవుడు ఉన్నట్టు ఇంట్లో, ఈనాడు సేవకుడు ఉంటే దేవుడు ఉన్నట్టు ఇంట్లో. అపోస్తుల గురించి మాట్లాడతాడు ఏమనంటే, మత్తయి సువార్త 10వ అధ్యాయం 40 వచనంలో ఉంటుంది ఆ మాట చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 40 వచనం ఒకసారి చూడండి.
మిమ్మును చేర్చుకొనివాడు
ఎవరి గురించి చెప్తున్నాడు ఈ మాట తెలుసా? అపోస్తుల్ని పంపిస్తూ యేసుప్రభు వారు ఆ పంపుతున్న అపోస్తులకి ఈ మాట చెప్తున్నాడు, మిమ్మల్ని ఎవరైతే చేర్చుకుంటారో మిమ్మల్ని చేర్చుకున్న వారు నన్ను అంటే ఎవరైనా యేసుప్రభు.
నన్ను చేర్చుకొనును.
మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకుంటాడని యేసుప్రభుని చేర్చుకుంటారట.
నన్ను చేర్చుకొనివాడు
నన్ను అంటే యేసుప్రభు. యేసుప్రభువుని చేర్చుకున్నవాడు పంపినవాడంటే ఎవరు?
నన్ను పంపిన వానిని చేర్చుకున్నాడు.
తండ్రి అయిన దేవుడు. అంటే తండ్రి అయిన దేవుడిని కూడా చేర్చుకుంటారు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు పంపబడుతున్నవాడెవరు? సేవకుడు. సేవకుడిని పంపుతున్నవాడెవడు? యేసుప్రభు. యేసుప్రభుని పంపిన వారెవరు? తండ్రి అయిన దేవుడు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఈ సేవకుని రూపంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. యేసుప్రభువు అతన్ని పంపిస్తున్నాడు. పంపిస్తున్నాడు లేదా? అన్నాడు కదా, మీరు అనాథలు కారు, నేను ఆదరణకర్తను మీ యొద్దకు పంపుతాను అన్నాడు కదా. అంటే పరిశుద్ధాత్మను పంపింది ఆయనే కదా. అలాగే ఇప్పుడు సేవకుల్ని పంపుతున్నది ఆయనే కదా. అంటే ఇప్పుడు సేవకుని రూపంలో నీ ఇంటికి వస్తున్నది ఎవరు? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు వస్తుంటే నెక్స్ట్ వస్తున్నది ఎవరు? యేసుప్రభు. యేసుప్రభు వస్తుంటే నెక్స్ట్ వస్తున్నది ఎవరు? తండ్రి అయిన దేవుడు. అంటే నువ్వు ఇప్పుడు ఇంటికి ఎవరు వస్తున్నారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు నీ ఇంటికి వస్తున్నాడు సేవకుని ద్వారా. ఇప్పుడు సేవకుని ద్వారా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు నీ ఇంటికి వస్తే ఇప్పుడు ఎంత మహిమ నీ ఇంటిలో ఉంటుంది, ఎంత ప్రకాశము నీ ఇంట్లో ఉంటుంది, ఎంత అభిషేకము నీ ఇంట్లో ఉంటుందో ఒకసారి ఆలోచించు. అవునా కాదా? సేవకుడు అంటే చాలామందికి లోకువ, సేవకుడు అంటే చాలామందికి సులకన, డైలాగులు వేస్తారు, జోక్స్ వేస్తారు, రకరకాలుగా మాట్లాడతారు. వాళ్ళ కుటుంబాలు ఎప్పటికీ శాపకారణంగానే ఉంటాయి కానీ ఆశీర్వాదకరంగా ఉండవు. ఎందుకంటే నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డు ముట్టినట్టు అన్నాడు. సేవకునుకున్న వాగ్దానం అది. సేవకుని ఎవరైనా ముట్టుకుంటే ఆయన కనుగుడ్డు ముట్టుకున్నట్టట. ఎంత బాధ ఆయన కనుగుడ్డు ముట్టుకుంటే ఆయనకి అంత బాధ అంట. సేవకుడిని ఎవరైనా టచ్ చేసినా, సేవకుడిని ఎవరైనా దూషించినా, సేవకుడిని ఎవరైనా ఏమైనా అన్నా, కాబట్టి సేవకుని ద్వారానే అసలైన ఆశీర్వాదం విడుదలవుతుంది. సేవకుని చేర్చుకున్న వారు ఉన్నతమైన స్థితిలో ఉంటారు.